హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేస్తున్నానో చూపించేస్తాను, వచ్చేయండి. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను మైదా పిండిని తడుపుకున్నానండి బజ్జీల కోసమని. నేను ఎప్పుడైనా కానీ బజ్జీలు వేసుకుంటాను అనుకున్నప్పుడు ముందు రోజు నైటే పిండి తడుపుకుంటాను అన్నమాట. నిన్నైతే నేను మర్చిపోయానండి. ఇంక ఈరోజు లెగంగానే ఉదయం అయితే పిండి తడుపుకున్నానండి. కొంచెం పెరుగు ఎక్కువగా వేసేసుకొని తడుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక 3 అవర్స్ నాన్నా కానీ బజ్జీలు అనేటివి సాఫ్ట్గా వస్తాయి కదా అని. ఇంకా నేను మైసూర్ బజ్జీలోకి అయితే టమాటా చట్నీ కోసమని టమాటాలు పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకుంటున్నానండి. టమాటాలు పచ్చిమిర్చి కొద్దిగా చింతపండు కొంచెం నూనె వేసేసుకొని అయితే టమాటాలని వేయించుకొని పక్కన పెట్టేసుకున్నానండి. కొంచెం చల్లారాక గ్రైండ్ చేసుకొని తాలింపు వేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ తడిపి పెట్టుకున్న పిండి అయితే చక్కగా నానింది. దీంట్లో కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా తినే సోడా వేసుకొని పిండినంతా బాగా కలుపుకొని స్టవ్ పైన ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకున్నానండి. డీప్ ఫ్రైకి చక్కగా అయితే బజ్జీలు అనేటివి వేసేసుకుంటున్నాను. సాఫ్ట్గా వస్తాయో రావో అనుకున్నానండి, ఎందుకంటే పిండి అనేది ఒక 3 అవర్సే నానింది కదా. చక్కగా పొంగుతూ అయితే వచ్చినాయండి బజ్జీలు మటుకు చాలా సాఫ్ట్గా వచ్చినాయి. నేను కలిపెట్టుకున్న పిండిని మొత్తం ఇలా చక్కగా బజ్జీలు అయితే వేసేసుకున్నాను. టమాటా పచ్చడి కూడా గ్రైండ్ చేసేసుకొని తాలింపు కూడా వేసేసుకున్నానండి. ఇక్కడ రెండు రెడీగా నా కోసం వెయిట్ చేస్తున్నాయి. ఇంకా బజ్జీలు అలాగే టమాటా చట్నీ మటుకు చాలా బాగుంటుందండి కాంబినేషన్. తప్పకుండా ఒకసారి అయితే మీరు ఇలా ఈ రెండు కాంబినేషన్ అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీరు బిగ్ బాస్ మిస్ అవ్వకుండా ఎంతమంది చూస్తారో కూడా నాకు కామెంట్ చేసేయండి. నేనైతే బిగ్ బాస్ కంటిన్యూగా అయితే చూస్తూనే ఉంటానండి వచ్చినన్ని రోజులైతే. ఇంకా నిన్నైతే నేను బిగ్ బాస్ మిస్ అయ్యానండి. కొంచెం సండే కదా, నిన్న బయటకు వెళ్ళే పని ఉంటే బయటకు వెళ్ళాను అన్నమాట. ఇంకా మనకు వచ్చింది నెక్స్ట్ డే అయితే మళ్ళీ 9కి అట్లా ఇస్తారు కదా, ఇంకా అది చూసుకుంటూ నేనైతే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసానండి. బజ్జీలు అలాగే టమాటా చట్నీ మటుకు చాలా టేస్టీగా ఉందండి. బిగ్ బాస్ చూసుకుంటూ నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. Thank you for watching అండి. Bye bye.